ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఉద్యోగాన్ని వదిలి రాజకీయాల్లోకి రావడం జరిగిందని అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గ ఎన్డీయే కూటమి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ అన్నారు. ఈ నెల ఇరవై మూడున తన స్వగ్రామమైన గంటి పెదపూడి నుంచి భారీ ర్యాలీతో బయలుదేరి పి గన్నవరం పార్టీ కార్యాలయానికి చేరుకుంటామన్నారు. నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి పెద్ద ఎత్తున ఈ గన్నవరం సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం తన నామినేషన్ వేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా AP T S P Gannavaram నియోజకవర్గ రిపోర్టర్ మురళి, ఎన్డీయే అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ ముఖాముఖి మాట్లాడారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణతో ఏపీటీఎస్ జరిపిన ఇంటర్వ్యూ. రాజకీయ రంగ ప్రవేశం చేశారు మీరు. రాజకీయంలో ఎటువంటి అనుభవం?
రాజకీయంలో ఏ విధమైనటువంటి అనుభవం లేదు, కానీ ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన, ఆశ మాత్రం ఉంది. ఆ ఉద్దేశంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది.
సార్, నియోజకవర్గంలో ప్రధాన సమస్యలు ఉన్నాయి. లంక గ్రామాల్లో నదీ కోత, తాగునీటి, డ్రైనేజ్ సమస్య. అటువంటి మీద మీకు అటువంటి అవకాశం ఉంది?
ఈ పి గన్నవరం నియోజకవర్గం ప్రాంతం నాలుగు మండలాలు కూడా నదీ పరివాహక ప్రాంతం. ఈ నదీ పరివాహక ప్రాంతం వరదల టైంలో విలువైనటువంటి భూములు నదీ గర్భంలో కలిసిపోవడం జరుగుతుంది. ఎందుకనంటే ఆ ప్రవాహానికి నది నదీ గర్భంలో కలిసిపోతుంది. ఆ క్రమంలో గ్రోయిన్స్ ప్లస్ రివర్ట్మెంట్ రివర్ట్మెంట్ కట్టడాలు లేక ఈ భూములు నదిలో కలిసిపోవటం జరుగుతుంది. అంచేత రేపు రాబోయే ప్రభుత్వంలో, ఉమ్మడి ప్రభుత్వంలో తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ గ్రోయిన్స్ నిర్మాణం కానీ రివర్ట్మెంట్ కట్టడాలు కానీ జరిగేటట్లు చేసి ఈ గోదావరి పరివాహక ప్రాంత రైతుల్ని ఆదుకునేటట్లు చేస్తాను.
ఉమ్మడి కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు బీజేపీ నాయకులు కొంచెం దూరంగా ఉన్నారనేసి సమాచారం అందుతుంది. మీరేమంటారు?
ఉమ్మడి ప్ర ఉమ్మడి అభ్యర్థిగా నేను టికెట్ వచ్చిన తర్వాత పి గన్నవరం నియోజకవర్గంలో ప్రచారంలో భాగంగా జనసేన, తెలుగుదేశం, అలాగే బీజేపీ ఈ మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా చాలా ఉవ్వెత్తున వచ్చి ప్రచారంలో నాతో పాటు ప్రచారం చేయడం జరుగుతుంది.
ఇప్పటివరకు మీ ఉన్నత ఉద్యోగం భవిష్యత్తుగా అలా ఉన్నా మీకు రాజకీయంగా మీ కుటుంబంలో ఎవరికైనా ప్రాధాన్యత ఉందా, లేకపోతే మీరే మొదటగా రాజకీయంగా రంగప్రవేశం చేశారా?
ఇంతవరకు మా కుటుంబానికి సంబంధించినటువంటి ఎవరూ కూడా రాజకీయ ప్రవేశం లేదు. నేనే మొదటి వ్యక్తిని. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది. తప్పనిసరిగా నేను ఈ నియోజకవర్గ ప్రజలకు సర్వీస్ చే చేస్తాను, వాళ్ళ యొక్క మన్ననలు పొందుతానని తెలియజేస్తున్నాను.
కూటమి అభ్యర్థిగా మీరు గెలుపొందిన తర్వాత నియోజకవర్గ సమస్యలపై మొదటి సంతకం దేని మీద పెట్టదలుచుకున్నారు? మీ ఆలోచన విధానం ఏంటి?
ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య త్రాగునీరు, అదేవిధంగా డ్రైనేజీ డ్రైనేజీ ప్రాబ్లం, మూడవది రోడ్ల ప్రాబ్లం. రోడ్ల ప్రాబ్లం అనేది అందరికీ వర్తిస్తుంది. కానీ ఈ ప్రాంత ప్రజలకు ఉన్నటువంటి త్రాగునీటి సమస్యను మాత్రం తీర్చడానికి, ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వంతో సంప్రదించి తప్పనిసరిగా సహాయం చేస్తాం.
సిట్టింగ్ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు గారు తన వైసీపీ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. ఆయన పార్టీని వీడడం వల్ల మనకి మీకు ఏదైనా ప్రయోజనం ఉందా?
వైసీపీ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారంటే దానివల్ల ఆయన వ్యక్తిగత విషయం అది. దానివల్ల నాకు నష్టం లేదు, లాభం లేదు.
సార్, చివరగా రేపు ఇరవై రెండు ఇరవై మూడవ తారీఖున మీరు నామినేషన్ అయిపోతున్నారు. మీ రూట్ మ్యాప్ నామినేషన్లకి ఏ విధంగా వెహికల్ సర్దుబాటు చేసుకుంటున్నారు? ఎక్కడి నుంచి ఎలాగా రూట్ మ్యాప్ జరుగుతుంది?
ఈ నెల ఇరవై మూడవ తారీఖున నేను నామినేషన్ వేసే క్రమంలో ఉదయం ఎనిమిది గంటలకు గంటి పెదపూడి అనే మా గ్రామం నుండి బయలుదేరి భారీ మొత్తంలో టూ వీలర్స్ మీద, ఫోర్ వీలర్స్ మీద ఈ భారీ మొత్తంలో ఈ ప్రచారం చేసుకుంటూ గన్నవరం చేరుకున్న తర్వాత గన్నవరంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాట్యూ దగ్గర అంబేద్కర్ స్టాట్యూకి దండేసి అక్కడి నుంచి మొత్తం అందరం కూడా నడుచుకుంటూ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం జరుగుతుంది.
ముఖ్యమంత్రి సీఎం నుదుటి మీద గాయమైందని డ్రామా వాడుతున్నారు, దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో డ్రామాలు ఆడటం జరుగుతుంది. అందులో ఇది కూడా ఒక భాగమే. కోడి కత్తి, నుదుటికి రాయి, ఇలాగ ప్రతి ఎలక్షన్ టైంలో ఏదో ఒక డ్రామా జరుగుతూనే ఉన్నది కాబట్టి దాని గురించి పెద్ద జనాలందరికీ తెలుసు.
మీరు విజయం ఏ విధంగా ఉంటుందంటారు?
ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీకి విజయం తథ్యం, తప్పనిసరిగా విజయం సాధిస్తా. ప్రజల్లో ఉన్నటువంటి స్పందనను బట్టి నేను చెప్పగలుగుతున్నాను.
ఇది.